దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మకి కఠోరమైన తపస్సు చేసి, ఆడవాళ్ళు చాలా బలహీనులు, వారి వల్ల నాకు ప్రమాదం ఏమీ ఉండదు, నాకు ఏ మగవాడి నుండి మరణం సంభవించకూడదు అని వరం పొందుతాడు. అలా అతను భూలోకాన్ని ధ్వంసం చేసి తన ఆధీనం చేసుకుంటాడు. అతన్ని ఆపడానికి దేవుళ్ళందరూ పార్వతీదేవి సహాయం కోరతారు. పార్వతీదేవి కూడా సహాయం చేస్తాను అని చెప్పగా, దేవుళ్ళు వారి వద్ద ఉన్న శక్తులు, అస్త్రాలు అన్ని పార్వతీదేవి పొంది దుర్గాదేవిగా జన్మిస్తుంది. దుర్గాదేవి మహిషాసురుడి రాజ్యానికి వెళ్తుంది. ఆమె ఒక్కసారి రాజ్యంలో కాలు పెట్టగానే మహిషాసురుడి రాజ్యం కూలిపోతుంది. మహిషాసురుడు కూడా సింహాసనం నుండి కింద పడిపోతాడు. పరిగెత్తుకుంటూ బయటకు వెళ్లి చూడగా దుర్గమ్మ సింహాసనం మీద స్వారీ చేస్తూ లక్షల రాక్షసులను సంహరిస్తూ ఉంటుంది. దుర్గమ్మ మహిషాసురుడి దగ్గరకు వెళ్ళి యుద్ధం చేయమనగా, నేను ఆడవాళ్లతో యుద్ధం చేయను అంటాడు. ఆడవాళ్లను హేళన చేస్తూ ఉంటాడు. దుర్గమ్మ కోపంతో యుద్ధానికి దిగుతుంది. అలా వారిద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు మోసం చేస్తూ, దొంగ దెబ్బ తీస్తూ దుర్గమ్మని గాయపరుస్తూ ఉంటాడు. అలా 9 రోజులు వేరువేరు రూపాలు మారుతూ దుర్గమ్మ యుద్ధం చేస్తూ ఉంటుంది. చివరగా ఆమె కాలితో మహిషాసురుడిని తొక్కి తన త్రిశూలంతో అతన్ని ఛాతిపై పొడుస్తుంది. ఆ తరువాత అతని తల కోసి దేవుళ్లకు చూపిస్తూ, మీరు నాకు ఇచ్చిన కార్యం పూర్తయింది అని చెబుతుంది.